హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి Telugu tota సాధనా పుస్తకంలో మూడో పాఠం దేశమును ప్రేమించుమన్నాలో ఉన్న సాధనా పత్రం ఒకటికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్ గేయం లేని ఒత్తులేని పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు ఆనందం, రెండవది దారిలో, మూడు సొంత, నాలుగు దేశమును, ఐదవది తిండి, ఆరవది లాభం, ఏడవది మంచి, ఎనిమిదవది కలిగితే, తొమ్మిదవది పొరుగు, పదవది పాడి పంటలు. ఆ సెక్షన్ గేయంలోని గుణింతాక్షర పదాలను గుర్తించి రాయండి. తలకట్టు మంచి, కండ, కలదోయ్, కలిగితే. దీర్ఘం మాటలు, పాడి పంటలు, దారిలో, లాభం. గుడి తిండి, మంచి, ఒట్టి. గుడి దీర్ఘం మతము, అన్ని. కొమ్ము దేశమును, నువ్వు, నాకు, పొరుగు. కొమ్ము దీర్ఘం పూని, కూర్చి, చూపవోయి. ఏత్వం పెంచుమన్నా చెప్పుకోకోయ్, చెట్టా పట్టాలు మెలగవలెనోయ్. ఏత్వ దీర్ఘం దేశమును, దేశాభిమానం, ఏదైనాను, దేశమంటే. ఈ సెక్షన్ గుణింత పదాలను గుర్తించి వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. మొదటిది దేశం, దేశం యొక్క గౌరవాన్ని పెంచాలి. మాటలు, ఒట్టి మాటలు కట్టి పెట్టాలి. దారిలో, మంచి దారిలో నడవాలి. లాభం, సొంత లాభం కొంత మాని ఇతరులకు సాయం చేయాలి. గొప్ప, ఒట్టి గొప్పలు చెప్పుకోవడం మానేయాలి.